अयि गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्य शिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति एशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते मधु मधुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि शतखण्ड विखण्डित रुण्ड वितुण्डित शुण्ड गजाधिपते रिपुगजगण्ड विदारण चण्ड पराक्रम शुण्ड मृगाधिप अयि गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनो।
ఉప్పలపాటి వీరాంజనేయులు గారు తొమ్మిది వందల రూపాయలు. భవాని గారు ఎనిమిది వందల రూపాయలు. రెండవ రోజు అమ్మవారి అలంకరణ చీర. గాయత్రీదేవి అలంకరణ తీసుకురండి. అలంకరణ, గాయత్రీదేవి అలంకరణ మూడవ రోజు.
మూడవ రోజు అమ్మవారి చీర దక్కించుకున్నారండి. వారు చీర ఆరు వందల రూపాయలు. తెలుగు వెంకమ్మ గారి పాట ఒకసారి చూడండి. పల్లపాటి మంగయ్య గారు ఏడు వందల గారు తొమ్మిది వందల రూపాయలు. ఐదవ రోజు చీర అలంకరణ చీర అలాంటిది అమ్మవారు అలంకరించినటువంటి చీర అమ్మవారి గారు పద్నాలుగు వందల రూపాయలు రెండు సంతృప్తి చెందిందండి. అటువంటి చీర అలంకరించినటువంటి చీర రెడ్ కలర్ అమ్మవారికి చాలా ఇష్టం. కుంకుమ అంటే రెడ్, రెడ్ అంటే కుంకుమ, మనకు కావాల్సింది కుంకుమ. రెడ్ వెయ్యి రూపాయలు. దుర్గా ప్రసన్న గారి ఉప్పలపాటి పేరు పవన్ గారు పట్టు పదిహేను వందలు చిన్ని గారి పాట. ఇరవై మూడు వెంకటేశ్వర గారి పాట స్వాములు భవానులు ఇరవై మూడు వెంకటేశ్వర ఇరవై నాలుగు వందలు చాట్ల కిషోర్ గారి పాట ఇరవై నాలుగు వందలు చాట్ల.